Welcome to G S online education. This is Devinder sir, senior faculty. So today current affairs. మనకి కొత్తగా గవర్నర్ల నియామకం చేపట్టింది సెంట్రల్ గవర్నమెంట్. మరి ఎవరా గవర్నర్లు అంటే మూడు రాష్ట్రాలకి కొత్త గవర్నర్ల నియామకం జరిగింది. ఒకటి గోవా. మరి గోవాకి గవర్నర్గా నియామకం పొందిన వ్యక్తి మన తెలుగు వ్యక్తి, అలాగే విజయనగరం జిల్లా వాసి పూసపాటి అశోక్ గజపతి రాజు. అలాగే హర్యానా గవర్నర్గా అసీం కుమార్ ఘోష్, వీరు బండారు దత్తాత్రేయ గారి స్థానంలో నియామకం పొందారు. హర్యానా గవర్నర్గా అసీం కుమార్ ఘోష్. అలాగే లడాక్ లడాక్ కేంద్రపాలిత ప్రాంతానికి లెఫ్టినెంట్ గవర్నర్గా నియామకం పొందిన వ్యక్తి కవీందర్ గుప్తా. సో కవీందర్ గుప్తా. ఈ ముగ్గురిని నూతనంగా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఇక ప్రస్తుతం గవర్నర్లుగా పనిచేస్తున్న తెలుగు వ్యక్తులు, ప్రస్తుతం గవర్నర్లుగా పనిచేస్తున్న తెలుగువారు ఎవరెవరు ఉన్నారు మనకి అంటే, సో ఇప్పుడు గోవాకి కొత్తగా నియామకం పొందిన వ్యక్తి పూసపాటి అశోక్ గజపతిరాజు. అలాగే ఒరిస్సాకి నై ట్వంటీ ట్వంటీ వన్లోనే నియామకం పొందారు. సో ఆయనే కంబంపాటి హరిబాబు, కంబంపాటి హరిబాబు. అలాగే త్రిపురకి గవర్నర్గా పనిచేస్తున్నారు ఇంద్రసేనారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. మరి ఈ ముగ్గురు వ్యక్తులు ప్రస్తుతం తెలుగు వ్యక్తులు గవర్నర్లుగా పనిచేస్తున్న వారు. ఇప్పటి వరకు గవర్నర్లుగా పనిచేసిన తెలుగువారు మొత్తం ఇరవై మూడు మంది. ఇందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు పదమూడు మంది ఉంటే తెలంగాణకు చెందిన వారు ఏడుగురు వ్యక్తులు ఉన్నారు. ఇక వీరందరి డీటెయిల్స్ మనం లాంగ్ వీడియోలో చేసాం. మరి ఆ లాంగ్ వీడియోను కూడా మీరు చూడండి, పూర్తి డీటెయిల్స్తో మనం అందులో డిస్కస్ చేసాం. Okay dear friends, G S online education వారు మీకు ఐదు వందల రూపాయలకి G K and current affairs related క్లాసెస్ని, లైవ్ కమ్ రికార్డెడ్ క్లాసెస్ని లైఫ్ టైం వ్యాలిడిటీతో అందుబాటులో ఉంచారు. కాబట్టి సో ప్లే స్టోర్లో GS with Dev యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈ క్లాసెస్ మీకు మండే నుండి రెగ్యులర్గా లైవ్ క్లాస్ ఉంటుంది. మరి లైవ్ క్లాస్కి అటెండ్ అయ్యేవారు లైవ్ క్లాస్కి అటెండ్ అవ్వండి. లైవ్ క్లాస్కి టైం సెట్ అవ్వకపోతే రికార్డెడ్ క్లాస్ కూడా అందులో ఉంటుంది. సో వాటిని సద్వినియోగం చేసుకోండి. All the best. Thank you. Please subscribe our channel and support me.